అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతుంటే మీ తలరాతను మార్చేసే శక్తివంతమైన దీపారాధన మనలో చాలామందికి అడుగడుగున కష్టాలు అడ్డంకులు ఏర్పడుతూనే ఉంటాయి అయితే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇంట్లో ఒక్కసారి పూజ చేసి చూడండి ఎన్నో అద్భుతమైన మార్పులను గమనిస్తారు మీ తలరాతను మార్చేసే నిత్య దీపారాధన నియమాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము మన పూజ గదిలో దేవతలు సంచరిస్తూ ఉంటారు దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు దీపానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి దీపారాధనను చాలా నిష్టగా చేయాలి పూజలో ఎలాంటి లోపాలు లేకుండా దేవతలను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు ఫలితం సిద్ధించి దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది తెల్లవారుజామున సూర్యుడు రాకుండా దీపారాధన చేస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి తెల్లవారుజామున పూజలు చేయలేని వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు ఎందుకంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట ఇక దేవుని పూజలో తూర్పు ముక్కగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి అలాగే పడమర ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి అలాగే వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా దీపారాధన చేయకూడదు అయితే శివుడిని పూజించే సమయంలో శివుడికి ఎడవ వైపున దీపారాధన చేయాలి అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో విష్ణుమూర్తికి కుడివైపున దీపారాధన వెలిగించాలి ఏ దేవుడిని పూజించినా సరే దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు అలాగే అమ్మవారిని పూజించే సమయంలో అమ్మవారి ముందు తెల్లని బియ్యం పోసి దానిపైన దీపం వెలిగించి గులాబీ పుల్లతో కానీ తామర పుల్లతో కానీ అమ్మవారిని పూజిస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరిగి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటుంది ఇక దీపారాధన చేసే సమయంలో అగి దీపాన్ని వెలిగించకూడదు సాధారణంగా మనం దీపారాధన చేసేటప్పుడు పత్తితో చేసిన ఒత్తులను ఉపయోగిస్తాం కానీ తామరకాడతో ఒత్తులను దీపాన్ని వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది అలాగే జిల్లెడు ఒత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి పూజలో వెలిగించిన దీపాల నుండి అగర ఒత్తులను కానీ కర్పూరాన్ని కానీ వెలిగించకూడదు ఇక తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది మీ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దుష్ట శక్తులు అడుగుపెట్టవు దీపం కుందులను ప్రతిరోజు శుభ్రంగా కడిగి తర్వాతే దీపారాధనకు ఉపయోగించాలి అంతేకాని కుందులను శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది పూజలో దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసు పెట్టాలి అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడు అలాగే నైవేద్యం చుట్టూ నీళ్లు చల్లాలి ఇక వెండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి కాబట్టి మీ స్తోమత ఉంటే ఒక చిన్న వెండి దీపం కొనుక్కొని అందులో దీపారాధన చేస్తే అలాంటి వారికి అష్టనిధులు కలుగుతాయి అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలోనే పూర్తవుతాయి ఇక శుక్రవారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి అప్పుడు మాత్రమే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది అలాగే గణపతిని పూజించేటప్పుడు తప్పనిసరిగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి పూజతో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి తమలపాకు పైన దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తలపైన అక్షింతలు వేసుకుని దేవుడికి నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణాలు చేసి పూజను ముగించుకోవాలి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో నేలపైన ఒక వస్త్రం వేసుకుని కూర్చొని దీపారాధన చేయాలి అంతేకాని నిలబడి పూజలు చేయకూడదు నైటీలు వేసుకుని స్త్రీలు దీపారాధన చేయకూడదు ఆడవారు చీర కట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని దేవుడిని పూజించాలి అప్పుడు మాత్రమే దేవుని ఆశీర్వాదం కలుగుతుంది స్త్రీలు చేతుల నిండా మట్టి గజ్జులు వేసుకుని తలలో పూలు పెట్టుకుని దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగలి ప్రాప్తిస్తుంది అలాగే దీపం వెలిగించిన తర్వాత దీపం కుందుల నుండి నూనె పొట్లు కారకుండా చూసుకోవాలి పూజలో వెలిగించే దీపం కుందులకు తప్పనిసరిగా కుంకుమ పొట్లు పెట్టాలి అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది ఇక ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే విశేషమైన ఫలితం దక్కుతుందని పండితులు వివరిస్తున్నారు కాబట్టి ఇంట్లో ఉన్న మగవారు వీలైనప్పుడల్లా పూజలో తప్పనిసరిగా దీపాలు వెలిగించండి ఇక మనలో చాలా మంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని వేసుకోండి పూజలో వెలిగించిన దీపం కనీసం ఒక ముహూర్తం పాటు అంటే నలభై ఐదు నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి అప్పుడు మాత్రమే మీ పూజకు సరైన పుణ్యఫలితం దక్కుతుంది ఏదైనా కారణం చేత దీపం కొండెక్కితే ఓం అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగించాలి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు శనివారం లేదా గురువారం మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఒక తెల్లని కాటన్ వస్త్రానికి తడి పసుపు రాసి ఆ పసుపు వస్త్రంతో ఒత్తులను తయారు చేసి దీపారాధన చేస్తే మీ వివాహ జీవితంలో గొడవలు లేకున్నా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి అలాగే పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునేవారు ఒక తెల్లటి వస్త్రానికి కుంకుమ రాసి ఆ వస్త్రంతో ఒత్తులతో చేసి దీపారాధన చేస్తే మీ పిల్లల జీవితం బాగుంటుంది విశేషంగా దీపారాధన కుందిలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి దీపంలో వేసే మొదటి ఒత్తి క్షేమం కోసం అలాగే సంతాన క్షేమం కోసమని రెండవ వత్తి అత్తమామల క్షేమానికని మూడవ వత్తి అన్నదమ్ములు అక్కచెల్లెళ్ల క్షేమానికని నాలుగవతి సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసమని ఇక ఐదవతి వంశాభివృద్ధి కోసమని పండితులు సూచిస్తున్నారు కాబట్టి ప్రతినిత్యం ఐదు వత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఇక పూజలో దైవ మంత్రాలను చదువుతూ దేవుడిని పూజించాలి లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ దేవుడిని పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక దీపారాధన చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేచ సుఖినో భవంతో